రైట్. ఏంటి ఏం జరుగుతుంది తొమ్మిదవ డివిజన్లో? ఏంది, ఏ ఆలయమో అది? గవర్నమెంట్ స్థలమా, ప్రభుత్వందా, లేకపోతే ప్రైవేట్ ల్యాండా? ఎందుకు కూలగొట్టారు? ఏం జరిగింది?
నా పేరు కుమిలి శ్రీనివాసరావు. నేను తొమ్మిదవ డివిజన్ వాస్తవ్యుల్ని. గత నలభై ఏళ్ల నుంచి ఇక్కడ నివాసం ఉంటా ఉన్నాం. ఈ తొమ్మిదవ డివిజన్లో ఎన్ఎస్పి కాలువ ప్రాంగణంలో ఒక ఐదు సంవత్సరాల క్రితం అభయ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఆ ఆలయ అభివృద్ధిలో భాగంగా మరి గత వారం రోజుల క్రితం పిల్లర్లతో ఆలయాన్ని పెద్ద ఎత్తున నిర్మాణం చేయాలనే సంకల్పంతో భక్తులందరూ మరి ముందుకొచ్చి దాన్ని ఆలయ నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పి అనుకున్నారు. మరి ఇది గ్రహించినటువంటి కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు హిందూ ధర్మం మీద దాడి చేసి మరి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఇక్కడ నిర్మించకూడదనే ఒక దురుద్దేశంతో కొంతమంది ఆ ఆలయముల మీద భూముల మీద ఉన్న ఆక్రమించాలనే దురుద్దేశంతో మరి ఈ పిల్లర్ని రాత్రికి రాత్రి వచ్చి జేసీబీలతో తొలగించడం జరిగింది. ఇది ఒక ఆలయం మీద జరుగుతున్నటువంటి దాడి కాదు, సనాతన ధర్మమైనటువంటి హిందూ ధర్మం మీద దేశంలో అనేక సార్లు జరిగినటువంటి దాడే మరి ఇక్కడ కూడా జరిగింది. చిన్న చిన్నటువంటి నగరాలైనటువంటి ఖమ్మం, రోటరీ నగర్ లాంటి ఆలయ చిన్న చిన్న నగ కాలనీలో కూడా ఉన్న నిర్మాణం అవుతున్నటువంటి ఈ ఆలయాల్ని ధ్వంసం చేస్తూ ఉన్నారంటే దీని వెనకాల ఎవరో పెద్ద శక్తులు ఉన్నాయని చెప్పి మేమందరం భావిస్తూ ఉన్నాం.
పెద్ద శక్తులు అంటే ముస్లింలు ఉన్నారా, లేకపోతే ఎవరన్నా ధన ధనవంతులు ఉన్నారని భావిస్తున్నారు?
మేము ఒక ముస్లింలో లేకపోతే క్రైస్తవులు ఉన్నారని చెప్పి ఆరోపణ చేయం. వాళ్ళు ఎవరైతే ఈ అరాచక శక్తులు, ఈ అపరిచితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని చట్టపరమైన శిక్షలు వాళ్ళకి కోర్టు ద్వారా పడాలని చెప్పి మేమందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం.